లెక్కన ఉన్నాడు ఎవడన్నా? ముఠా శివాడుపురం ముఠా కాకపోతే దీన్ని ఏమనాలే? అసలైన తెలంగాణ ఉద్యమకారుడు కూడా ఉన్నాడు అలా. గన్ను పట్టుకొని తిరుగుతాను, గన్ను అరే నీ అబ్బా నన్ను కాలుతాను పోతే చూసుకుంటూ కూర్చుంటాను కూర్చుంటారా? ఎవడైనా ఇది ఉంటారా? మా సెల్ఫ్ ప్రొటెక్షన్ కని చెప్పినప్పుడు ఆ రోజు ఫైరింగ్ అయినప్పుడు ఎవరు చేసిర్రు ఏంది అనేది రిపోర్టు దాంట్లో పెట్టిర్రు, అన్నీ అయినాయి కదా. మరి దాని తర్వాత అందులో ఉన్న వాళ్ళందరినీ మీ టీఆర్ఎస్కి ఏ ముఖం పెట్టుకొని తీసుకున్నారు మీరు? ఏ ముఖం పెట్టుకొని తీసుకున్నారు? నా తప్ప ఆరుగురిని మీరే తీసుకోపోతుంది. అప్పుడు వాళ్ళు నీట్ అయిపోయినాయా? ఇవాళ మళ్ళీ రాగానే మళ్ళీ దుకాణాలు వచ్చినాయా? సిగ్గుశరం ఉండాలి మాట్లాడటానికి. నోరు ఏది ఏది అంటే ప్రజలు ఏం గమనిస్తలేరు. మేము చేసిన మోసాలు, దగాలు, కుట్రాలు, దోసుక తినటాలు అన్నీ ఈ ప్రెస్ మీట్ పెట్టగానే ఇది ఏంగానే మర్చిపోతారు అనుకుంటున్నారేమో. మిమ్మల్ని క్షమించరు ప్రజలు. ఇవాళ మేము చేసే అభివృద్ధి యావత్ రాష్ట్రం చూస్తున్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం జిల్లా కూడా ఈయనన్ని నిధులు ఇవాళ వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాకి ఇచ్చిందంటే దాన్ని అప్రిషియేట్ చేయాలి. కానీ మీలాంటి మూర్ఖులు ఈ విధంగా విమర్శించడం అంటే అది నిజంగా కూడా సిగ్గుపడుతున్నాయి, పశువులు కూడా సిగ్గుపడుతున్నాయి మిమ్మల్ని చూసి. ఎన్ని దుర్మార్గులే మీరు చేసింది, దుర్మార్గ పనులు. పొద్దుగా లేస్తే పేపర్లలో, టీవీలలో ఎన్ని చూసినా మేము మీ గురించి. ఇలా దొంగే దొంగ దొంగ అని మాట్లాడుతుంటే అసహ్యం వేస్తున్నది. మీరు బిడ్డ ఇదే విధంగా కనుక రెచ్చగొట్టుడు, ఇదే విధంగా దాడులు చేసుడు, అధికారుల మీద కానీ నాయకుల మీద కానీ దాడులు కనుక చెయ్యాలి, మళ్ళా మేము మా ఓపికను పరీక్షించొద్దు చెప్తున్నా మీకు.